Vrushaba Rasi. Vrushaba Rasi వారికి ఈ వారంలో చేసే పనులు, ప్రయత్నాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. అయితే Vrushaba Rasi వారు వారి కోపాన్ని మాత్రం తగ్గించుకోవాలి. కొన్ని కారణాల కారణంగా దగ్గర వారితో మీకు అభిప్రాయ భేదాలు రావచ్చు. మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులే మిమ్మల్ని అపార్థం చేసుకుని గొడవలకు కారణం కావచ్చు. అందుకే Vrushaba Rasi వారు ఈ వారం దగ్గర వారితో మాట్లాడేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండండి. అలాగే అనవసరమైనటువంటి తగాదాలకు దూరంగా ఉండండి. అలాగే ఈ వారంలో Vrushaba Rasi వారు చేసే కొత్త ప్రయత్నాలు, కొత్త పనులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. గ్రహస్థితి రీత్యా ఈ వారంలో చేసే పనులు కొంత శ్రమతో కూడుకున్నవై ఉన్నప్పటికీ మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక పరంగా ఎలాంటి సమస్య ఉండదు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించి మీకు ఈ వారంలో ఎలాంటి ఇబ్బంది రాదు. అవసరానికి తగినంత డబ్బు ఉంటుంది. అయితే అనవసరమైనటువంటి ఖర్చులు మాత్రం చేయకండి. ఇంకా Vrushaba Rasi వారికి ఈ వారంలో దీర్ఘకాలికంగా పెట్టేటువంటి పెట్టుబడులు చాలా మంచి ప్రయోజనాలను ఇస్తాయి. గ్రహస్థితి రీత్యా ఈ వారంలో స్థిర ఆస్తి కొనుగోలు కోసం ప్రయత్నాలు చేయడం కూడా చాలా మంచిది. ధనలాభం ఎక్కువగా ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా కూడా ఈ వారం చాలా సంతోషంగా ఉంటారు. ఉద్యోగ పరంగా మీకు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అలాగే స్థిరమైనటువంటి ఆలోచనలు, స్థిరమైనటువంటి నిర్ణయాలతో మీరు చేసే పనులు ఈ వారంలో మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగపరంగా ఎలాంటి సమస్య ఉండదు. అలాగే ఈ వారంలో Vrushaba Rasi వారు ఇతరుల పనుల జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఇంకా ముఖ్యమైనటువంటి పనులను అస్సలు వాయిదా వేయకండి. Vrushaba Rasi వారు ఈ వారంలో ఆర్థికంగా ఎదుగుదల కోసం నెయ్యి దీపారాధన చేయండి. ముఖ్యంగా మీరు చేసే నిత్య పూజలో నెయ్యితో దీపారాధన చేయండి. అలాగే తులసి మొక్క దగ్గర దీపారాధన చేయండి. ఇంకా మీ శ్రేయస్సు ఉన్నతి కోసం, దైవ అనుగ్రహం కోసం శ్రీం మంత్ర జపాన్ని చేయండి. mithuna.